Welcome to Tejas Academy Hanumakonda. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోని నోటిఫికేషన్ రూపంలో పొందుతారు. ఇప్పుడు మనం శాతవాహనుల చరిత్రకు సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను డిస్కస్ చేద్దాం. కొంతమంది చరిత్రకారులు శాతవాహనుల తొలి రాజధాని ధాన్యకటకం కాదని తేల్చారు. అయితే వారు తొలి రాజధాని ఏది? Option one Kondapuram, option two Rachakonda, option three Yeleswaram, option four Kotilingala. Correct answer is option four Kotilingala. Next question, శాతవాహనులు కర్ణాటక ప్రాంతానికి చెందినవారని అభిప్రాయపడిన వారు ఎవరు? Option one V V Mirashi, option two P T Srinivas, option three doctor Sukthankar, option four doctor K Gopalachari. Correct answer is option three doctor Sukthankar. మీకు ఈ బిట్స్ పీడిఎఫ్ రూపంలో కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇస్తాను. యాప్ డౌన్లోడ్ చేసుకొని టీజీపీఎస్సి కోర్సెస్లోకి వెళ్తే అందులో యూట్యూబ్ క్లాసెస్ పీడిఎఫ్స్ అని ఉంటుంది. ఉచితంగా ఈ పీడిఎఫ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనులు విదర్భ ప్రాంతానికి చెందిన వారని అభిప్రాయపడిన వారు ఎవరు? Option one V V Mirashi, option two P T Srinivas, option three K P Jaiswal, option four doctor Sukthankar. Correct answer is option one V V Mirashi. Next question, శాతవాహనుల తొలి ప్రాంతం మహారాష్ట్ర అని అభిప్రాయపడిన వారు ఎవరు? Option one V V Mirashi, option two Sukthankar, option three P T Srinivas, option four K P Jaiswal.
Correct answer is option three P T Srinivas. Next question, శాతవాహనుల మూలస్థానం పైఠాన్ ప్రాంతమని పేర్కొన్నవారు ఎవరు? Option one doctor K Gopalachari, option two K V Jaiswal, option three V V Mirasi, option four doctor Sukthankar. Correct answer is doctor K Gopalachari, option one. Next question, Karimnagar జిల్లాలో మహానగర శిథిలాలు బయల్పడిన ప్రాంతం ఏది? Option one Kotilingala, option two Kadambapur, option three Togarrai, option four Pedda Bankur. Correct answer is option two Kadambapur. Next question, నాణేలపై కనిపిస్తున్న తొలి శాతవాహన రాజు ఎవరు? ఆప్షన్ వన్ శ్రీముఖుడు, option two Narana, option three Gobada, option four Samagopudu. Correct answer is option three Gobada. Next question, Satavahana వంశస్థాపకుడు మొదటి పాలకుడు ఎవరు? ఆప్షన్ వన్ మొదటి శాతకర్ణి, ఆప్షన్ టూ కన్హుడు, ఆప్షన్ త్రీ రెండో శాతకర్ణి, ఆప్షన్ ఫోర్ శ్రీముఖుడు. Correct answer is option four శ్రీముఖుడు. Next question, శ్రీముఖుడు పాలనా కాలం? ఆప్షన్ వన్ క్రీస్తుపూర్వం రెండు వందల ముప్పై ఒకటి నుండి రెండు వందలు, ఆప్షన్ టూ క్రీస్తుపూర్వం రెండు వందల ముప్పై ఒకటి నుండి రెండు వందల ఎనిమిది, ఆప్షన్ త్రీ క్రీస్తుపూర్వం రెండు వందల ముప్పై ఒకటి నుండి రెండు వందల ఐదు, ఆప్షన్ ఫోర్ క్రీస్తుపూర్వం రెండు వందల ఇరవై ఐదు నుండి రెండు వందలు. Correct answer is option two క్రీస్తుపూర్వం రెండు వందల ముప్పై ఒకటి నుండి రెండు వందల ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీముఖుడు మొదట అవలంబించిన మతం ఏమిటి? ఆప్షన్ వన్ జైనం, ఆప్షన్ టూ వైదికం, ఆప్షన్ త్రీ బౌద్ధం, ఆప్షన్ ఫోర్ శైవం. Correct answer is option one జైనం. Next question, Pushyamitra శంగుడు ఉత్తర భారతదేశంలో మౌర్య వంశాన్ని నిర్మూలించి మగధలో క్రీస్తు పూర్వం నూట ఎనభై ఏడులో శుంగ వంశాన్ని స్థాపించే సమయంలో పాలన కొనసాగిస్తున్న శాతవాహన రాజు ఎవరు? ఆప్షన్ వన్ శ్రీముఖుడు, ఆప్షన్ టూ కన్హుడు, ఆప్షన్ త్రీ మొదటి శాతకర్ణి, ఆప్షన్ ఫోర్ రెండో Satakarni. Correct answer is option three మొదటి శాతకర్ణి.
నెక్స్ట్ క్వశ్చన్, రాబ్సన్ బారువా అనే చరిత్రకారులు ఏ నదిని కన్హబెన్నగా పేర్కొనడం జరిగింది? Option one Ganga, option two Godavari, option three Krishna, option four Wainganga. Correct answer is option four Wainganga. Next question, శ్రీముఖుడి తర్వాత రాజ్యాధికారానికి వచ్చిన పాలకుడు ఎవరు? ఆప్షన్ వన్ కన్హుడు, option two Pulomavi, option three Gautamiputra Satakarni, option four మొదటి Satakarni. Correct answer is option one కన్హుడు. Next question, Naneghat శాసనాన్ని వేయించినది ఎవరు? Option one Devi Naganika, option two Gautami Balasri, option three Gautamiputra Satakarni, option four రెండో Satakarni. Correct answer is option one Devi Naganika. Next question, రెండో శాతకర్ణి మగధ కళింగ ప్రాంతాలను కూడా ఆక్రమించి పాలన సాగించాడని ఏ పురాణంలో పేర్కొనడం జరిగింది? Option one Matsya, option two Garuda, option three Varaha, option four Yuga Puranam. Correct answer is option four Yuga Puranam. Next question, ఏ పాలకుడి కాలంలో శక, యవన, కళింగ, పహ్లవాదులు శాతవాహనుల రాజభాగాలను ఆక్రమించారు? Option one Swatikarna, option two లంబోదరుడు, option three అపీ అపీలకుడు, option four Meghaswati. Correct answer is option two లంబోదరుడు. Next question, Brihatkatha Vatsyayana Kamasutra Kavya మీమాంసంలో ఏ పాలకుడికి సంబంధించిన ప్రశంస కనిపిస్తుంది? ఆప్షన్ వన్ శ్రీముఖుడు, ఆప్షన్ టూ మొదటి శాతకర్ణి, option three Kuntala Satakarni, option four రెండో Satakarni. Correct answer is option three Kuntala Satakarni. Next question, Sharvavarma Gunadhyudu ఎవరి ఆస్థానంలో ఉండేవారు? Option one Kuntala Satakarni, option two Yajnasri Satakarni, option three హాలుడు, option four మొదటి Pulomavi. Correct answer is option one Kuntala Satakarni. Next question, శాతవాహనులో పదిహేనవ రాజు ఎవరు? ఆప్షన్ వన్ హాలుడు, ఆప్షన్ టూ మొదటి Pulomavi, option three Gaurakrishna, option four రెండవ Satakarni. Correct answer is option four రెండో శాతకర్ణి.
Next question, Gatha Saptashati గ్రంథ రచయిత ఎవరు? ఆప్షన్ వన్ హాలుడు, option two Yajnasri Satakarni, option three మొదటి Pulomavi, option four Gautamiputra Satakarni. Correct answer is option one హాలుడు. Next question, త్రిసముద్రతోయ పీతవాహన అనేది ఎవరి బిరుదు? ఆప్షన్ వన్ మొదటి Pulomavi, option two Gautamiputra Satakarni, option three Yajnasri Satakarni, option four మొదటి Satakarni. Correct answer is option two Gautamiputra Satakarni. Next question, ఏ పాలకుడి కాలంలో తెలుగు ప్రాంతమంతా శాతవాహనుల ఆధీనంలోనికి వచ్చింది? Option one Gautamiputra Satakarni, option two రెండో పులోమావి, ఆప్షన్ త్రీ మొదటి పులోమావి, ఆప్షన్ ఫోర్ హాలుడు. Correct answer is option one Gautamiputra Satakarni. Next question, Maharashtra, Madhya Pradesh, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలన్నింటినీ కలిపి పాలించిన చివరి శాతవాహన చక్రవర్తి ఎవరు? ఆప్షన్ వన్ రెండో Satakarni, option two Yajnasri Satakarni, option three Sivasri, option four రెండో Pulomavi. Correct answer is option two Yajnasri Satakarni. Next question, Satavahana వంశానికి చెందిన చివరి పాలకులు రాజ్యాన్ని పంచుకొని పాలించారని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. ఆ సమయంలో తెలంగాణ ప్రాంతం ఎవరి పాలనలో ఉందని వారు పేర్కొనడం జరిగింది? Option one Kaushiki Putra Satakarni, option two నాలుగో Pulomavi, option three Vijayasri, option four Chandrasri. Correct answer is option one Kaushiki Putra Satakarni. Next question, ధాన్యకటకంను రాజధానిగా చేసుకొని పాలించిన రాజు ఎవరు? Option one Gautamiputra Satakarni, option two రెండో పులోమావి, ఆప్షన్ త్రీ నాలుగో పులోమావి, ఆప్షన్ ఫోర్ హాలుడు. Correct answer is option two రెండో పులోమావి. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల్లో చివరి పాలకుడు ఎవరు? Option one Vijayasri, option two Chandrasri, option three Sivasri, option four నాలుగో Pulomavi. Correct answer is option four నాలుగో పులోమావి. నెక్స్ట్ క్వశ్చన్, నాలుగో పులోమావిని ఓడించే నాటికి శ్రీశాంతమూలుడు ఎక్కడ బలవంతమైన నాయకుడిగా ఉన్నాడు? Option one Vidarbha, option two Vijayapuri, option three Maharashtra, option four Kalinga. Correct answer is option two Vijayapuri.
నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహన పాలకుల వరుస క్రమం. ఆప్షన్ వన్ యజ్ఞశ్రీ శాతకర్ణి, రెండో పులోమావి, గౌతమిపుత్ర శాతకర్ణి. ఆప్షన్ టూ రెండో పులోమావి, గౌతమిపుత్ర శాతకర్ణి, హాలుడు, యజ్ఞశ్రీ శాతకర్ణి. ఆప్షన్ త్రీ గౌతమిపుత్ర శాతకర్ణి, రెండో పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి. ఆప్షన్ ఫోర్ హాలుడు, గౌతమిపుత్ర శాతకర్ణి, రెండో Pulomavi, Yajnashri Satakarni. Correct answer is option four హాలుడు, గౌతమిపుత్ర శాతకర్ణి, రెండో పులోమావి, యజ్ఞశ్రీ శాతకర్ణి. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో ద్రవ్యపరమైన ఆదాయాన్ని భద్రపరిచే వ్యక్తిని ఏమని పిలిచేవారు? ఆప్షన్ వన్ మహామాత్రులు, ఆప్షన్ టూ హిరణ్యకుడు, ఆప్షన్ త్రీ మహాసేనాపతి, ఆప్షన్ ఫోర్ నిబంధకారుడు. Correct answer is option two హిరణ్యకుడు. Next question, శాతవాహనుల కాలంలో రాజాజ్ఞలు, రాజ్య వ్యవహారాలను పత్రాలలో రాసి భద్రపరిచే వ్యక్తి ఎవరు? ఆప్షన్ వన్ నిబంధకారుడు, ఆప్షన్ టూ లేఖకుడు, ఆప్షన్ త్రీ హిరణ్యకుడు, ఆప్షన్ ఫోర్ అమాత్యుడు. Correct answer is option one నిబంధకార కారుడు. నెక్స్ట్ క్వశ్చన్, నిబంధకారకులకు మరో పేరు ఏమిటి? ఆప్షన్ వన్ అమాత్యులు, ఆప్షన్ టూ మహామాత్రులు, ఆప్షన్ త్రీ అక్షపటకులు, ఆప్షన్ ఫోర్ భాండాగారికులు. Correct answer is option three అక్షపటకులు. Next question, Karimnagar జిల్లాలోని మునులగుట్ట అనేది? ఆప్షన్ వన్ వైదిక స్థావరం, ఆప్షన్ టూ విద్యా కేంద్రం, ఆప్షన్ త్రీ బౌద్ధ స్థావరం, ఆప్షన్ ఫోర్ జైన స్థావరం. Correct answer is option four జైన స్థావరం. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహన కాలంలో కుల పెద్దలను ఏ పేరుతో పిలిచేవారు? ఆప్షన్ వన్ గ్రామణి, ఆప్షన్ టూ నిబంధకారులు, ఆప్షన్ త్రీ అక్షపటకులు, ఆప్షన్ ఫోర్ గహపతులు. Correct answer is option four గహపతులు. Next question, శాతవాహనుల కాలంలో పంటల్లో ఎన్నో వంతును భూమి శిస్తుగా వసూలు చేసేవారు?
ఆప్షన్ వన్ ఆరు, ఆప్షన్ టూ ఐదు, ఆప్షన్ త్రీ నాలుగు, ఆప్షన్ ఫోర్ మూడు. Correct answer is option one ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహన శాసనాలలో కనిపిస్తున్న స్కందవారం అనే పదానికి అర్థం? Option one military camp, option two cantonment, option three రక్షణ దుర్గం, ఆప్షన్ ఫోర్ రాజకోట. Correct answer is option one military camp. Next question, Satavahana శాసనాలలో కనిపిస్తున్న కటకం అనే పదానికి అర్థం? ఆప్షన్ వన్ సైనిక శిబిరం, ఆప్షన్ టూ రక్షణ దుర్గం, ఆప్షన్ త్రీ రాజకోట, ఆప్షన్ ఫోర్ సైన్యాగారం. Correct answer is option four సైన్యాగారం. Next question, ఖారవేలుడు ఏ నగరాన్ని గాడిదలతో తొక్కించి నేలమట్టం చేశాడు? Option one Vinukonda, option two Pidunda, option three Hanamkonda, option four Orugallu. Correct answer is option two Pidunda. Next question, Satavahana కాలం నాటి చేతి వృత్తిదారులైన సాలెవారు అంటే ఎవరు? ఆప్షన్ వన్ వదకులు, ఆప్షన్ టూ కాసకారులు, ఆప్షన్ త్రీ కోలికులు, ఆప్షన్ ఫోర్ తిలపిష్టకులు. Correct answer is option three కోలికులు. Next question, శాతవాహనుల కాలంలో గదికులు అనే చేతి వృత్తి వారు చేసే పని ఏమిటి? ఆప్షన్ వన్ మెరుగుపెట్టడం, ఆప్షన్ టూ కుండల తయారీ, ఆప్షన్ త్రీ కంచు పని, ఆప్షన్ ఫోర్ సుగంధ ద్రవ్యాల తయారీ. Correct answer is option four సుగంధ ద్రవ్యాల తయారీ. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో వృత్తి పని వారు చెల్లించే పన్ను పేరేమిటి? ఆప్షన్ వన్ కరుకర, ఆప్షన్ టూ శ్రేణి, ఆప్షన్ త్రీ శ్రేష్ఠి, ఆప్షన్ ఫోర్ కాలిక్క. Correct answer is option one కరుక కరుకర. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో శేలవదకులుగా ఎవరిని పేర్కొనేవారు? ఆప్షన్ వన్ కవులు, ఆప్షన్ టూ సాలెవారు, ఆప్షన్ త్రీ శిల్పులు, ఆప్షన్ ఫోర్ మేదరివారు. Correct answer is option three శిల్పులు. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో పసకరులు అంటే ఎవరు?
ఆప్షన్ వన్ కంచు పని వారు, ఆప్షన్ టూ సాలెవారు, ఆప్షన్ త్రీ శిల్పులు, ఆప్షన్ ఫోర్ మేదరివారు. Correct answer is option four మేదరివారు. Next question, కులాలు వేటి నుంచి ఆవిర్భవించాయి? ఆప్షన్ వన్ వృత్తి సంఘాలు, ఆప్షన్ టూ ధర్మాలు, ఆప్షన్ త్రీ స్మృతులు, ఆప్షన్ ఫోర్ వర్తక సంఘాలు. Correct answer is option one వృత్తి సంఘాలు. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలం నాటి ప్రజల ప్రధాన ప్రయాణ సాధనం ఏమిటి? ఆప్షన్ వన్ గుర్రం బండి, ఆప్షన్ టూ ఎడ్ల బండి, ఆప్షన్ త్రీ కుక్కల బండి, ఆప్షన్ ఫోర్ ఒంటె బండి. Correct answer is option two ఎడ్ల బండి. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో విదేశాలతో వర్తకం చేసేవారిని ఏమని పిలిచేవారు? ఆప్షన్ వన్ శ్రేణులు, ఆప్షన్ టూ నిగమాలు, ఆప్షన్ త్రీ సార్ధవాహులు, ఆప్షన్ ఫోర్ బిడారులు. Correct answer is option three సార్ధవాహులు. Next question, శాతవాహనుల నాణేలపై ప్రధానంగా కనిపించేది ఏమిటి? ఆప్షన్ వన్ ఓడముద్ర, ఆప్షన్ టూ చాపముద్ర, ఆప్షన్ త్రీ వృషభం, ఆప్షన్ ఫోర్ సింహం. Correct answer is option one ఓడముద్ర. Next question, శాతవాహనుల టంకసాల నగరం ఏది? Option one Kondapuram, option two Peddabankur, option three Dhulikatta, option four Hanamkonda. Correct answer is option one Kondapuram. Next question, శాతవాహనులతో ఎక్కువగా వర్తక వ్యాపారం నిర్వహించిన విదేశీయులు ఎవరు? ఆప్షన్ వన్ అరేబియన్లు, ఆప్షన్ టూ పర్షియన్లు, ఆప్షన్ త్రీ గ్రీకులు, ఆప్షన్ ఫోర్ రోమన్లు. Correct answer is option four రోమన్లు. Next question, శాతవాహనులు సముద్ర తీరంతో పాటు ఏ నదుల ద్వారా కూడా విదేశీ వ్యాపారం నిర్వహించేవారు? Option one Krishna Godavari, option two Musi Godavari, option three Musi Krishna, option four Ganga Godavari. Correct answer is option two Musi Godavari.
నెక్స్ట్ క్వశ్చన్, గౌతమి బాలశ్రీ ఎవరి తల్లి? ఆప్షన్ వన్ మొదటి శాతకర్ణి, ఆప్షన్ టూ రెండో శాతకర్ణి, ఆప్షన్ త్రీ శ్రీముఖుడు, option four Gautamiputra Satakarni. Correct answer is option four Gautamiputra Satakarni. Next question, శాతవాహనుల కాలంలో అధికంగా చలామణిలో ఉన్న లోహం ఏమిటి? ఆప్షన్ వన్ వెండి, ఆప్షన్ టూ బంగారం, ఆప్షన్ త్రీ రాగి, ఆప్షన్ ఫోర్ కంచు. Correct answer is option one వెండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసి లైక్ చేసే ఈ చిన్న పని వలన ఈ వీడియో మరికొందరికి చేరుతుంది.